Hello అండి, ఆఫ్టర్ లాంగ్ టైం వీడియోస్ చేస్తున్నానండి. ఈరోజైతే దివాళీ కలెక్షన్ అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను. ఇక్కడ కనిపిస్తున్నంత బాక్స్ ఐటమ్, ఓకే, అండ్ పట్టు స్టైల్ ఐటమ్ అనమాట. ఇవి ధర్మవరం పట్టు. ఓకే, లిమిటెడ్ స్టాక్ ఉందండి. ప్రైస్ వచ్చేవి just fifteen hundred. Just fifteen హండ్రెడ్లో మీకు మంచి పట్టు కలెక్షన్, ధర్మవరం పట్టు, మంచి షైనింగ్ ఉంటాయి ఇవి. ఓకే, వన్ బై వన్ అంటే రిపీటెడ్ పీసెస్ ఉన్నాయి. నేను ఒక్కొక్కటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీనాకారి వర్క్స్లో వస్తే ఎస్పెషల్లీ ఎంత బాగుంది చూడండి, మంచి షైనింగ్ ఉంటుంది. ఇదంతా పట్టు పట్టు వీవింగ్ అనమాట. జరీ వీవింగ్ పైన మీకు ఇట్లాగా మంచి షైనింగ్తో ఉన్నటువంటి శారీస్ ఇవి. ధర్మవరం పట్టు మోడల్ కూడా చూపిస్తాను ఎలా ఉంటాయో మీకు. మంచి షైనింగ్ ఉంటుంది శారీ వచ్చేప్పటికి. టూ మచ్ వెయిట్ అయితే ఉండదండి, లిటిల్ బిట్ వెయిటే ఉంటుంది. ఇదిగోండి, వేర్ చేస్తే శారీ లుక్ అవుట్లుక్ ఇలా ఉంటుంది. ఓకే, జస్ట్ ఇదిగోండి ఇట్లాగ మనకి నీట్ ప్యాకింగ్ తోటి వస్తాయి. కలర్స్ అయితే రిపీటెడ్ ఉన్నాయి, జస్ట్ ఓపెన్ చేస్తే కానీ ఏవి ఎలా ఉన్నాయి అనేది అర్థం కాదు. మీకు ఇట్లాగ నీట్ బాక్స్ ప్యాకింగ్ తోటి వస్తాయి. Okay, and one more thing, as usual మీకు బాక్స్ కావాలంటే మీకు అడిషనల్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఎందుకంటే బాక్స్ అనేది మనకి డెఫినెట్గా వెయిట్ వస్తుంది. మనకి కవర్ ప్యాకింగ్లో కూడా ఏంటంటే కొద్దిగా ఈ బాక్స్ పెట్టామంటే అవి బ్రేక్ అయిపోతాయి అన్నమాట. అందుకోసమని ఇవి కావాలంటే మీకు ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ మేము స్పెషల్ ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. అందుకోసమని ఇవి బాక్స్ కావాలంటే మీకు ఫిఫ్టీ రూపీస్ అడిషనల్ ఉంటుంది. అట్లా కాదు అంటే ఓన్లీ శారీని కావాలంటే fifteen hundred plus shipping additional. Okay, ఇది వచ్చేప్పటికి ఫస్ట్ వన్ అండి, purple, pink with purple sari. శాంపిల్కి ఒకసారి నేను ఓపెన్ చేస్తాను, జస్ట్ ఫస్ట్ కలర్స్ చూపించేస్తాను ఏమేమి ఉన్నాయనేది. ఇది వచ్చేప్పటికి పింక్ కలర్, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఓకే, పింక్లోనే మళ్ళీ ఇది వచ్చేప్పటికి పీకాక్ కదా మనకి. ఇది వచ్చేప్పటికి ఫ్లోరల్ డిజైన్, ఇది వచ్చేప్పటికి ఫ్లోరల్ వస్తుంది. ఇదిగోండి, సేమ్ కలర్ కాంబినేషన్స్, బట్ మీకు ఏంటంటే డిజైన్ చేంజ్ అవుతుంది, జస్ట్ డిజైన్ చేంజ్ అనమాట. Okay, one by one side by side మళ్ళీ చూపిస్తానండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్స్ చూద్దాం అండ్ డిజైన్స్ చూద్దాం ఏమున్నాయనేది. వావ్, సూపర్ కలర్, ఎంత బాగుంది చూడండి. రీసెంట్ నేను ఇది అమ్మవారికి కట్టి స్టేటస్లో కూడా పెట్టానండి, ఎంత బాగుందో అసలుకి. నిమజ్జనానికి అమ్మవారికి ఇదే శారీ మీద వెళ్ళారనమాట అమ్మవారు ఊరేగింపుగా. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగో చూడండి ఎంత మంచి షైనింగ్ ఉందో. ఓకే, Next again pink. చాలామందికి ఫేవరెట్ పింక్ ఉంటుంది కదా, అగైన్ పింక్ అండి. పికాక్లో పింక్. ఇప్పటికి టూ శారీస్ వచ్చినాయి పింక్, త్రీ శారీస్ పింక్లో ఉన్నాయి కానీ టూ వచ్చేప్పటికి పికాక్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇదిగోండి పర్పుల్ కాంట్రాస్ట్ అనమాట. ఇంతకుముందు పర్పుల్ బార్డర్ వచ్చి శారీ పింక్ వచ్చింది, ఇది వచ్చేప్పటికి పింక్ బార్డర్ వచ్చి మీకు శారీ పర్పుల్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ మరీ లైట్ వెయిట్ అయితే కాదండి, మళ్ళీ టూ మచ్ లైట్ వెయిట్ అని చెప్పను, లిటిల్ బిట్టే ఉంటాయి వెయిట్, మరీ బేర్ చేయలేనంత కాదు. నెక్స్ట్ వన్ ఇది ఫ్లోరల్ మారిందండి మళ్ళీ. మీకు ఇంతకుముందు వచ్చేప్పటికి రోజెస్ ప్యాటర్న్ వచ్చింది, ఇది వేరే ఫ్లోరల్ వచ్చింది. సేమ్ యాజ్ it is పింకే but design change అవుతుంది. ఇక్కడ చూడండి బార్డర్ వచ్చేప్పటికి యాజ్ యూజువల్ పర్పుల్ వస్తుంది. నెక్స్ట్ అగైన్ పర్పుల్ పింక్, ఇప్పుడు ఏదైతే చూపించానో అదే మోడల్ రిపీటెడ్ అండి. అంటే క్యాటలాగ్స్ స్టైల్లో ఉంటాయి కదా ఇవన్నీ, క్యాటలాగ్స్ వస్తాయి కాబట్టి కలర్స్ రిపీటెడ్ అనే మ్యాక్సిమం పింక్ ఉన్నాయండి. Same pink purple, pink and purple. Next one, మా ఇంట్లో బొజ్జి కోడిపిల్ల ఉంది చూడండి. టోటల్గా త్రీ తెచ్చుకున్నారు మా పాప వాళ్ళు. ఇదిగోండి ఇక్కడిక్కడే తిరుగుతుంది, ఇది ఇక్కడే ఉంది. అదిగోండి త్రీ తెస్తే ఈరోజు ఒకటి ఎటు వెళ్ళిపోయింది కూడా కనపడలేదు. ఒకటైతే బయటకు వెళ్తే డాగ్ పట్టుకెళ్ళిపోయింది, ఇంక ఇది ఒక్కటి మిగిలింది అనమాట. బుజ్జిగా బాగుంది కదా, హాలిడేస్లో తెచ్చుకున్నారు. ఇంక ఇది ఒక్కటి ఉందన్నమాట. ఇక్కడిక్కడే తిరుగుతుంది, సౌండింగ్ చేస్తా. Wow, super colour combination, green ఎంత బాగుంది చూడండి, మంచి షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే. మంచి రెడ్ కలర్ వచ్చింది, కాంబినేషన్ అయితే అదిరిపోయింది. ఓపెన్ చేసి చూపిస్తానండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. కొద్దిగా జూమ్ అవుట్ చేస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి ధర్మవరం పట్టు. ధర్మవరం పట్టులో చాలా మోడల్స్ ఉంటాయి, మంచి షైనింగ్ ఉన్నటువంటి శారీస్, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇవే షోరూమ్స్లో మీకు థౌజండ్స్ ఆఫ్ కాస్ట్ సేల్ చేస్తారు. యాజ్ యూజువల్ మన దానిలో ఎప్పుడు హోల్సేల్ ప్రైస్కి వస్తుంది మీకు ఎనీ శారీ. Again pink, నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి ఎంత బాగుంది చూడండి. మంచి మీనాకారి వర్క్ వస్తుంది శారీ మొత్తం, జస్ట్ లైక్ పైతానీ స్టైల్లో ఉంటాయి. రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్. యాక్చువల్గా ఇది బార్డర్, అది చూపించింది టాప్ బార్డర్, ఇది బాటమ్ బార్డర్. ఒక్కసారికి నేను ఐడెంటిఫై చేస్తానండి. ఇదిగోండి, ఒక్కదానికి మాత్రం మొత్తంలో ఇక్కడ ఒక్క చిన్న డ్యామేజ్ వచ్చింది. అంటే డ్యామేజ్ కూడా కాదు, ఏదో పిన్ పట్టుకున్నప్పుడు ఇట్లా లాగినప్పుడు అక్కడ డ్యామేజ్ అయింది. అది మేమే బేర్ చేయాలి కాబట్టి దానికి ఒక హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. అంటే ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది ఒకటే పీస్. అది కూడా పిన్ ఇట్లాగా లాగినప్పుడు డ్యామేజ్ అయింది. యాక్చువల్ డ్యామేజ్ పీస్ కాదు, మా చేతుల్లోనే అలా అయ్యింది. నెక్స్ట్ వన్ పింక్స్ ఉన్నాయండి, పింక్స్ అండ్ పర్పుల్స్ ఉన్నాయి maximum. Again pink, last two pieces ఉన్నాయి. అది అయిపోయాక మీకు అగైన్ పింక్. ఇంకా ఎక్కువ ప్రైస్ సేల్ చేయాల్సినటువంటి శారీసే, బట్ మనకి స్టాక్ అనేది కలర్ కాంబినేషన్స్ చాలా తక్కువ ఉండడం వల్ల ఈ ప్రైస్లో వస్తున్నాయి మీకు ఇవి. ఇది కూడా మంచి colour combination, red and green colour. ఒకసారి ఓపెన్ చేస్తాను, ఫుల్గా ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్స్ పోతాయి. మీకు ఎలా ఉంటుందనే శాంపిల్ కోసం ఓపెన్ చేస్తాను చూడండి. ఇప్పుడు కొంచెం జూమ్లో పెట్టి చూపిస్తాను చూడండి, ఎంత మంచి షైనింగ్ ఉందో సారీ. ఇది వచ్చేప్పటికి border part. Sari all over మీకు ఇలాగా ఇలాగా ఫుల్ ఆఫ్ మీనాకారి వర్క్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వస్తుంది, జస్ట్ లైక్ పైతాని లుక్లో ఉంటాయి. జస్ట్ కెమెరా డౌన్ చేస్తా. ఓకే, ఇదిగోండి. ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా చూడండి ఎంత రిచ్ లుక్లో ఉంది. ఏదైతే బార్డర్ కలర్లో గ్రీన్ ఉందో అదే మనకి ఇక్కడ పళ్ళు పార్ట్గా హైలైట్ అయింది. ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్. బ్లౌజ్ పార్ట్ చూద్దాము.
నేను ఇందులో టూ శారీస్ టూ డిఫరెంట్ ప్లేసెస్లో అమ్మవారికి ఇచ్చానండి. చాలా బాగున్నాయి లుక్ అని. నేను రెగ్యులర్గా అప్డేట్స్ పెడుతూ ఉంటాను కదా, చూస్తూ అంటే అమ్మవారికి కట్టాక ఎలా ఉంటుంది అనేది డెఫినెట్గా చాలా బాగుంటుంది. అది చిన్న కోడిపిల్లేనండి, don't mind. ఎందుకంటే మీకు ఇచ్చే శారీస్ మీద అది ఎక్కిందని ఫీల్ అవుతారు కదా కొంతమంది, అందుకోసం అని చెప్తున్నాను. ఇది ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా మంచి హైలైటెడ్గా ఉంది. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్. ఇది ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి మీకు పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ వచ్చేప్పటికి ఇలా ఉంటుంది. మంచి షైనింగ్ ఉంది శారీ అయితే. ఓకే, ఇందులో వచ్చేప్పటికి మీకు ఆల్రెడీ కలర్ కాంబినేషన్స్ చూపించాను కదా, వన్స్ అగైన్ ఇంకొకసారి చూపిస్తాను. ఇదిగోండి, పింక్ పింక్ విత్ పర్పుల్. కవర్లోంచి తీస్తే షైనింగ్ వేరే ఉంటాయండి. ఇదిగోండి, కవర్లోకి కవర్లోంచి తీయడానికి డిఫరెన్స్ చూడండి ఎంత ఉందో. మంచి గోల్డెన్ జరీ లుక్లో ఉన్నాయి శారీస్ అయితే. ఓకే, ఇలాగా స్క్రీన్ షాట్ సెండ్ చేయండి ఎవరికైనా నచ్చితే. ఇది వచ్చేప్పటికి పర్పుల్ విత్ పింక్ కలర్. ఇది వచ్చేప్పటికి pink with purple border. Sari outlook ఇలా ఉంటుంది వేర్ చేస్తే. ఇదిగోండి, కాంట్రాస్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఇదొకటి, అంటే డిజైన్ మారుతుంది చూడండి ఒకసారి. ఇది వచ్చేప్పటికి ఫ్లోరల్, ఇది వచ్చేప్పటికి పికాక్స్. ఎవరికి ఏది కావాలంటే అది జస్ట్ మార్క్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. నెక్స్ట్ మంచి కలర్, ఈ కలరే ఇచ్చాను నేను అమ్మవారికి. ఇదిగోండి రెడ్, అంటే అమ్మవారికి రెడ్ బాగుంటుంది కదా, సంథింగ్ గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చాను. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా సూపర్ ఉంది. ఏదైతే నేను ఓపెన్ చేశానో పీస్, అందులో ఫ్లోరల్ రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికేమో పికాక్, ఇది వచ్చేప్పటికేమో రోజ్ ఫ్లవర్స్. డిజైన్ మారింది అంతేనండి. మంచి షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే. దివాళీకి చక్కగా సెట్ అయిపోతాయి మీకు. ఎవరికన్నా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. ఒక పీస్ ఏదో చెప్పాను కదా, పిన్ పట్టుకొని, ఇదేనండి ఈ పీసే. ఇదొకటి మీకు ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఎందుకంటే ఇది లాస్ ఆఫ్ అనమాట. ఇదిగోండి, పిన్ ఇట్లా తీసేటప్పుడు అట్లాగా డ్యామేజ్ అయిపోయింది. నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి ఏదైతే నేను ఓపెన్ చేసిన పీస్ ఉందో ఇక్కడ, అందులోనే పింక్ కలర్, సేమ్ పికాక్ డిజైన్లో pink colour, pink with purple. Okay, and pink with rose flowers. ఇక్కడ ఏదైతే రెడ్ ఉందో ఇదిగోండి క్యాట్లాగ్ సెక్షన్ చూడొచ్చు మీరు ఇక్కడ. అండ్ నెక్స్ట్ రిపీటెడ్ అండి రోజ్, ఇంకో పీస్ కూడా ఉంది ఎవరన్నా అంటే ఇక్కడ చూడండి. ఇది వచ్చేప్పటికి pink with purple, purple with pink border. Already కింద కూడా ఉంది ఒకటి, ఇక్కడ ఉంది చూడండి, సేమ్ రిపీటెడ్ పీస్ అనమాట. ఇది వచ్చేప్పటికి ఫ్లోరల్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ వచ్చేప్పటికి రోజెస్ ఉన్నాయి కదా, ఈ రోజెస్ ప్లేస్లో ఇక్కడ వేరే ఫ్లోరల్ వచ్చింది చూడండి, అనదర్ రోజ్ డిజైన్. ఇదొక రోజ్ డిజైన్, ఇదొక రోజ్ డిజైన్. అండ్ ఇక్కడ మీకు ఇక్కడ డిజైన్ కూడా బుటీ స్టైల్ కూడా మారింది. నెక్స్ట్ సేమ్ పీస్ అండి, రిపీటెడ్ పీస్, ఇవి రెండు ఒకటే, ఆల్మోస్ట్ అంతే ఉన్నాయండి. సేమ్ రిపీటెడ్ పీసెసే ఉంటాయి. ఇదిగోండి సేమ్ పింక్లో మీకు ఇక్కడ ఓపెన్ చేస్తుంది కదా, అదే repeated piece. Next one, yes, red colour, red with green combination. చూడండి ఎంత బాగుందో, మంచి షైనింగ్ ఉన్నాయండి. మీకు ఈ లైటింగ్కి ఎలా ఉన్నాయో తెలియదు కానీ జస్ట్ అదిగోండి నేను ఒక ట్యూబ్ లైట్ మీదనే చేస్తున్నాను మీకు వీడియో అనేది. ఎలా కనిపిస్తుందో నాకు ఐడియా లేదు కానీ ఇటు ఒక ట్యూబ్ లైట్, అటు ఒక tube light, two tube lights మీద ఈ వీడియో అనేది ఫోకస్ వస్తుంది. అంతకంటే వేరే లైటింగ్ ఏదీ లేదు. జస్ట్ అదిగోండి అక్కడ ఒక ట్యూబ్ లైట్ వెలుగుతుంది, ఇక్కడ ఒక ట్యూబ్ లైట్, అంతే. ఆ షైనింగ్ మీద కనిపిస్తున్నటువంటి శారీస్ ఇవి మీకు. ఇది వచ్చేప్పటికి ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది ఫ్లోరల్లో. ఆల్మోస్ట్ ఇవే ఉన్నాయండి. ఎవరికి ఏది నచ్చితే అది జస్ట్ స్క్రీన్ షాట్లో మీరు పాయింట్ చేయండి. నెంబరింగ్స్ కూడా ఇవ్వలేదు ఎందుకంటే రిపీటెడే ఉన్నాయి కాబట్టి, ఎక్కువ ఏమీ చేంజెస్ లేవు కాబట్టి మీకు ఇలాగే చేసేసాను, నెంబర్స్ కూడా ఇవ్వలేదు. ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి, లేదంటే ఇట్లాగా జస్ట్ టిక్ మార్క్ చేయండి. ప్రైస్ వచ్చే just fifteen hundred, shipping additional, less margin అండి. అంటే అసలుకి షిప్పింగ్ ఇస్తే మార్జిన్ కూడా ఉండదన్నమాట, అంత లెస్ మార్జిన్లో చేస్తున్నటువంటి శారీస్ ఇవి. కలర్ కాంబినేషన్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్లో వచ్చాయి. ఓకే, ఎవరికి ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇవే మీరు వెళ్ళారంటే టూ థౌజండ్ త్రీ థౌజండ్ మధ్యలో ఉంటాయి మీకు. ఇవే షాపింగ్ మాల్స్లో బాక్సుల్లో పెట్టి సేల్ చేస్తారు. ఎందుకంటే రీసెంట్ నేను చూసున్నాను మాల్స్లో.
అంటే షాప్ షాపింగ్స్ మనం వెళ్తుంటాం కదా వేరే అకేషన్, వేరే వాళ్ళతో, అట్లా వెళ్ళినప్పుడు చూశాను. చాలా కాస్ట్ ఉన్నాయి శారీస్ అయితే. That over weight కూడా ఉంటున్నాయి. ఇవి టూ మచ్ వెయిట్ అయితే లేవు, మీరు బేర్ చేయగలిగిన వెయిటే ఉంటాయి. అట్లా అని లైట్ వెయిట్ ఉన్నాయని కూడా చెప్పను. ఇంత పట్టు ఇంత జరీ వచ్చినప్పుడు డెఫినెట్గా కొద్దిగా లిటిల్ బిట్ ఆఫ్ వెయిట్ వస్తుంది. ఓకే, ఈరోజు వీడియో వచ్చేప్పటికి ఇంతవరకేనండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thanks for watching.